varilo adika pilakalu రావాలంటే ఏం చేయాలి అనేటువంటి ఒక ప్రశ్న ప్రతి రైతుని ఆలోచింపజేస్తూనే ఉంటుంది. దానికి సరైనటువంటి సమాధానం తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. అధిక పిలకలు రావాలని చెప్పేసి రైతులు విపరీతంగా ఈ ఎన్పికే కలిగినటువంటి ఎరువులను విపరీతంగా వాడడం జరుగుతుంది. సో అయినప్పటికీ కూడా రైతులు మంచి దిగుబడిని సాధించలేకపోతున్నారు. అసలు అధిక పిలకలు సాధించకపోవడానికి కారణాలు ఏంటి అనేది కూడా మనం ముందు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒక సబ్జెక్ట్ పైన ఒక రకమైనటువంటి పూర్తి అవగాహన మన రైతుకు కలిగినప్పుడు మాత్రమే మంచి ఆశించినటువంటి పిలకలు సాధించడానికి, పైగా దిగుబడిని సాధించడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. అదే ప్రయత్నం మనం చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. పిలకలు రాకపోవడానికి కొన్ని కారణాలు చూసినట్లయితే వరిలో జింకు ధాతు లోపం ఉండడం కూడా ఒక ప్రధానమైనటువంటి కారణం. దాంతో మొక్క అనేది పెరగక పసుపచ్చగా మారిపోయి గిడసబారిపోయి పిలకలు అనేది చాలా తక్కువగా రావడం జరుగుతుంది. ఇది అత్యంత ప్రధాన కారణం అనేది తెలుసుకోండి. వరిలో జింకు ధాతు లోప నివారణకు మనం ఏం చేయాలి అనేది ఒక క్లియర్ కట్ మంచి ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. అసలు ఎన్ని రకాల జింక్ ఉంటుంది, ఏ సమయంలో ఎలాంటి జింకును ఇటు సాయిల్ అప్లికేషన్ ఇచ్చుకోవచ్చు, అలాగే పైన స్ప్రే చేసుకున్నటువంటి బెస్ట్ స్ప్రేస్ ఏంది అనేది కూడా నెక్స్ట్ వీడియోలో తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. అలాగే చౌడు భూములు, చౌడు భూమిలో కూడా పి పిలకలు రాకపోవడానికి ఒక ప్రధానమైనటువంటి కారణంగా రైతులు గుర్తించాలి. అలాగే ఎప్పుడు నిల్వ నీరు ఉండేటువంటి నేలలు కావచ్చు, అలాగే చెరువు, వాగు, లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి భూములు కావచ్చు, అలాగే కొత్తగా ఆయకట్టు కట్టినటువంటి భూములు కావచ్చు, అలాగే సరైనటువంటి సమగ్ర పోషక యాజమాన్యం చేపట్టినటువంటి యాజమాన్య చర్యలు కావచ్చు, అలాగే భూమిలో పూర్తిగా సేంద్రియ ఎరువులు వాడకపోవడం కూడా ఒక ప్రధానమైనటువంటి కారణం కావచ్చు, ముదిరిన నాట్లు వేయడం కావచ్చు, మనం ఎంచుకున్నటువంటి వరి విత్తనం కావచ్చు, వాతావరణం అనుకూలించకపోవడం కావచ్చు, మొక్కకు మొక్కకు సరైనటువంటి దూరం లేక గాలి ఆడక మంచి పిలకలు రాకపోవడానికి ఇది ఒక్కొక్క కారణం కావచ్చు, సరైనటువంటి పెస్ట్ అండ్ ఫెర్టిలైజర్ మేనేజ్మెంట్ కాకపోవచ్చు, ఒకవేళ చీడపీడల ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు సరైనటువంటి యాజమాన్య చర్యలు తీసుకపోకపోవడం కావచ్చు. ఇలా ఎన్నో రకాలైనటువంటి ఈ పిలకలు మనం అధికంగా సాధించకపోవడానికి ఇవన్నీ కారణాలుగా చెప్పవచ్చు. యాజ్ ఎ పార్ట్ వన్గా మనం పిలకలు సాధించాలంటే యాజ్ ఎ పార్ట్ వన్ వీడియోగా మీకు ఒక సమగ్ర పోషక యాజమాన్యం చేపట్టినట్లయితే మనం అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉందనే ఒక టాపిక్ని తీసుకొని మాత్రమే మీకు ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఇందులో సమగ్ర పోషక యాజమాన్యం చూసినట్లయితే ఒక మొక్క యొక్క ఎదుగుదలకు కావచ్చు, మంచి దిగుబడిని సాధించడానికి కావచ్చు, మొక్క ఆరోగ్యంగా ఉండడానికి కావచ్చు, పదిహేడు రకాలైనటువంటి పోషకాలు మొక్కకు అవసరం. అయితే ఇందులో మనం కొన్ని కేటగిరీ అనేది చేసుకోవడం జరిగింది. న్యాచురల్గా ప్రకృతి పరంగా బేసిక్ దొరికేటువంటి న్యూట్రిషన్స్ చూసినట్లయితే అవి కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్. అలాగే ప్రైమరీ పోషకాలు మొక్కకు ఎక్కువ మొత్తంలో అవసరమైనటువంటి మూలకాలు చూసినట్లయితే నైట్రోజన్, ఫాస్ఫరస్, అలాగే పొటాషియం, ఇవి ప్రధానమైనటువంటి న్యూట్రియంట్స్. సెకండరీ న్యూట్రియంట్ వచ్చేసి కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అన్నటువంటి పోషకాలు. అలాగే మైక్రో న్యూట్రియంట్స్ వచ్చేసి iron, manganese, zinc, copper, boron, molybdenum, తర్వాత క్లోరైడ్ అనేటువంటి పోషకాలు మొక్కకు అవసరం. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఈ మనం ఈ ఫెర్టిలైజర్ మీద చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్లో ninety percent of the investment వచ్చేసి ప్రైమరీ న్యూట్రియంట్స్ మీద మాత్రమే రైతు ఇన్వెస్ట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. ఓన్లీ ఎన్పీకే కలిగినటువంటి కాంప్లెక్స్ ఎరువుల మీద మాత్రమే రైతు ఆధారపడడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ట్వంటీ ట్వంటీ కావచ్చు, డిఏపి కావచ్చు, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కావచ్చు, ఇతర కాంప్లెక్స్లు అయినటువంటి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కావచ్చు, వీ వీటిపైన మాత్రమే పూర్తిగా ఆధారపడి రైతు వ్యవసాయం అనేది చేయడం జరుగుతుంది. మిగతా సెకండ్ న్యూట్రియంట్స్ అయినటువంటి కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ కావచ్చు, మిగతా అదర మైక్రో న్యూట్రియంట్స్ మీద అస్సలు ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ అనేది రైతు చేయడం లేదు. ఓన్లీ ప్రధాన పోషకాల మీద మాత్రమే ఇన్వెస్ట్ చేయడం ద్వారా మిగతా పోషకాల యొక్క లోపాలు ఏర్పడి మొక్క సరిగ్గా ఎదగక గిడసబారిపోయి చాలా చిన్నగా ఉండి సరైనటువంటి పిలకలు రాకపోవడం మనం పంటలో గమనిస్తున్నాం. ఇప్పుడు ఉదాహరణకి రైతు అలవాట్లో చూసినట్లయితే ఎకరానికి రెండు డిఏపి వాడడం కంటే అందులో ఒక డిఏపి ఖర్చు పదమూడు వందల యాభై రూపాయల్లో సెకండరీ న్యూట్రియంట్స్ అయినటువంటి అయినటువంటి సిఎంఎస్ పైన ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, దాంతోపాటుగా మైక్రో న్యూట్రియంట్స్ మీదుగా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. కానీ రైతు ఇక్కడ వచ్చేసరికి ఒక ఎకరానికి రెండు డిఏపి బస్తాలు చల్లడానికైనా సిద్ధపడతాడు, కానీ ఒక డిఏపి బస్తా చల్లి మిగతావి దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రం ఎక్కువ పెట్టుబడి అయిపోతుందన్నటువంటి ఆలోచన ధోరణి కలిగి ఉండడం కూడా నేను గమనించడం జరిగింది. సో మీరు అలా ఆలోచించకండి. ఒక ఎకరానికి దుక్కిలో ఒక డిఏపి సరిపోతుంది. దాని తర్వాత మిగతా మీరు ఏదైతే అడిషనల్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో ఆ ఖర్చు అనేది ఈ సెకండరీ న్యూట్రియంట్స్ అయిన సిఎంఎస్ పైన అలాగే మైక్రో న్యూట్రియంట్స్ పైన పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. అప్పుడు మనం మంచి పిలకలు సాధించడానికి అవకాశం ఉంటుంది. మీరు దుక్కిలో చేయాల్సింది ఏంటంటే ఒక డిఏపి బస్తా, దాంతో పాటుగా మనకు మైక్రో మైక్రో న్యూట్రియంట్స్ కలిగినటువంటి ఈ అగ్రోమిన్ సాయిల్, ఏరీస్ కంపెనీకి సంబంధించింది అగ్రోమిన్ సాయిల్స్ కనుక మీరు ఎంచుకున్నట్లయితే అందులో zinc, iron, manganese, copper, boron, molybdenum అనేటువంటి పోషకాలు ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇటు ప్రధాన పోషకమైనటువంటి ఆ భాస్వరం, భాస్వరస్తో పాటు ఈ మైక్రో న్యూట్రియంట్స్ని మనం అందించిన వాళ్ళం అవుతాం. అలాగే మనకు రబీలో ఎక్కువగా జింకు లోపం ఉంటుంది కాబట్టి చౌడు నేలలో ఉన్నటువంటి రైతులు ఇక్కడ మనం చెలామిన్ గోల్డ్ అనేటువంటి ప్రొడక్ట్ ఏరీస్ కంపెనీకి సంబంధించింది. ఎకరానికి ఐదు వందల గ్రాములు కనుక మనం సాయిల్ అప్లికేషన్ చేసుకున్నట్లయితే ఇటు జింకు లోపాన్ని నివారించిన వాళ్ళం అవుతాం, అలాగే ప్రధా మైక్రోన్యూట్రియన్స్ సూక్ష్మ పోషకాలను కూడా ఆ లోపాన్ని నివారించిన వాళ్ళం అవుతాం. అలాగే మొక్కకు ప్రాథమిక దశలో అవసరమైనటువంటి ఈ ఫాస్ఫరస్ భాస్వరాన్ని కూడా అందించిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఇవి వేసుకోవడంగా ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఈ కంపెనీ అయినా కాదు, ఈ సూక్ష్మ పోషకాలు లభించేటువంటి మీరు ఏ ప్రోడక్ట్ అయినా కానీ తీసుకొని సాయిల్ అప్లికేషన్ చేసుకోవాల్సిందిగా రైతులకు సూచించడం జరుగుతుంది. అలాగే నాటు వేసిన పదిహేను రోజులకి మనం ఒక ఎకరానికి ఒక యూరియా బ్యాగ్ సరిపోతుంది. అలాగే క్యాల్బర్ మనకు ఇది ఏరీస్ అగ్రో లిమిటెడ్లో లభించడం జరుగుతుంది. దీన్ని మనం బయట మార్కెట్లో సిఎంఎస్గా పిలవడం జరుగుతుంది. ఇందులో చూసినట్లయితే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఉండడం జరుగుతుంది. అలాగే అడిషనల్గా బోరాన్, పొటాషియం కూడా లభించడం జరుగుతుంది. కాబట్టి ఒక మంచి క్వాలిటీ బ్రాండ్ కాబట్టి మీకు నేను ఈ బ్రాండ్ అనేది సూచించడం జరుగుతుంది. మీకు అదర్ మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి ఎలాంటి ఈ సిఎంఎస్ రూపంలో ఉన్నటువంటి ఎరువులను కనుక మీరు ఈ నాటు వేసిన పదిహేను రోజుల్లో వాడుకున్నట్లయితే మీకు ఆ సెకండరీ న్యూట్రియంట్స్ అనేది మొక్కకు లభించడానికి ఆస్కారం ఉంది. దాంతో పాటుగా మీకు క్యాల్పర్ అనేది ఫైవ్ కేజెస్ చల్లుకోవాల్సి ఉంటుంది ఎకరానికి. మార్కెట్లో కూడా దాని ధర ఐదు వందల యాభై రూపాయలుగా ఉండడం జరిగింది. మెరీనా గోల్డ్ ప్యాకెట్ అనేది అవైలబుల్లో ఉంది. అది దాని ధర చూసినట్లయితే దాదాపు ఆరు వందల యాభై రూపాయలుగా ఉంది. సో ఆ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మనం కనుక చల్లుకున్నట్లయితే సాయిల్ అప్లికేషన్లో మనకి ఈ మైక్రో న్యూట్రియంట్స్ అనేది కూడా పదిహేను రోజుల తర్వాత మొక్కకు లభించి మనకు పిలకలు ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. అంటే ఈ నాటు వేసిన పదిహేను రోజుల తర్వాత యూరియా వన్ బ్యాగ్, క్యాల్పర్ వచ్చేసి ఫైవ్ ఫైవ్ కేజెస్, అలాగే మెరీనా గోల్డ్ త్రీ హండ్రెడ్ ఈ యూరియాతో పాటు కలుపుకొని మనం చల్లుకున్నట్లయితే మనకు ఈ మనకు యూరియా నత్రజని లభించడం జరుగుతుంది. ఇలాగే మైక్రో న్యూట్రియంట్స్ అలాగే సిఎంఎస్ సెకండరీ న్యూట్రియంట్స్ ఇక్కడ లభించడం జరుగుతుంది. అలాగే ముప్పై రోజులకి ఒక ఎకరానికి ఇరవై ఐదు కిలోల యూరియా చొప్పున చల్లుకోవాలి. దాని తర్వాత పదిహేను రోజులు ఆగి నలభై ఐదు రోజుల తర్వాత మనం యూరియా ఇరవై ఐదు కిలోలు, పొటాష్ ఇరవై ఐదు కిలోల చొప్పున ఎకరానికి చల్లుకున్నట్లయితే మన ఈ ప్రైమరీ న్యూట్రియంట్స్ అలాగే ఇటు secondary nutrients and micro nutrients మొత్తం ఒక పంట కాలంలో వరికి అందించిన వాళ్ళం అవుతాం. దాని ద్వారా మనకు మంచి పిలకలు వచ్చి మంచి దిగుబడిని సాధించడానికి అవకాశం ఉంది. వీటితో పాటు మనం సేంద్రియ ఎరువులు అలాగే జీవన ఎరువులు కూడా వాడాల్సినటువంటి అవసరం ఉంది. వాటి ప్రాముఖ్యత కూడా చాలా అవసరం ఉంది. వాటిపైన కూడా అవగాహన కలిగించేటువంటి విషయాలు మీకు ఫ్యూచర్ ఫర్దర్గా వచ్చేటువంటి వీడియోలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మనం ముందు ముందు రాబోయే తరాలకు కూడా వీటిని తీసుకెళ్లాల్సిన అవసరం కూడా ఉంది. సో వాటి గురించి ఒక పరిపూర్ణమైనటువంటి అవగాహన కల్పించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇటు ప్రధాన పోషకాలతో పాటు మనకు జీవన ఎరువులు, సేంద్రియ పదార్థం అనేది కూడా ఈ సాయిల్ అప్లికేషన్ అనేది అత్యంత ప్రధానమైనది.
సో వాటి గురించి మనం నెక్స్ట్ తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటికైతే ఈ రోజుకు ఒక సమగ్రమైనటువంటి పోషక యాజమాన్యం చేపట్టినట్లయితే మనం మంచి పిలకలు సాధించి మంచి దిగుబడులు సాధించవచ్చు అనే విషయాన్ని మీకు తెలియజేశాను. ఫర్దర్గా మంచి వీడియోలో కలుసుకుందాం. ఇప్పటి వరకు కనుక మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.